Hi guys, welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఇప్పుడైతే మాత్రం మనకి లోడ్ వచ్చేసింది అనమాట. డైరెక్ట్ బయలుదేరి వెళ్ళిపోవటమే. అయితే మనం ఇంకా అన్నీ తీసుకున్నట్టే. ఫ్లోర్ మ్యాట్ అయితే వేద్దాం కొత్తది. ఆ గ్రాస్ది అయితే అంతగా ఏం లేదనమాట మనకి. కంపెనీ ఇచ్చిందనమాట. కంపెనీ ఇచ్చింది ఎన్ని రోజులు వాడలేదు. మ్యాట్ అయితే ఇలా ఉంది. ఇది అసలు ఎలా ఏంది? అదిగోండి. సో ఇదన్నమాట మ్యాట్ పరిస్థితి. కొంచెం లోపలికి వెళ్ళాలనుకుంటా మరి. అది అంతే అనమాట. లేకుండా అయితే బయలుదేరదాం అనమాట. మనకి టైం వచ్చేసి ప్రజెంట్ 2:48 అయిందనమాట. ఇక్కడ నుంచి లోడింగ్ పాయింట్ ఒక 40 కిలోమీటర్స్ అలా ఉంటుంది. డైరెక్ట్ హైవేలో కలుసుకుందాం. ఇంకా ప్రజెంట్ అయితే మనం దగ్గర దగ్గర పెట్రోపాలెం దగ్గరగా అయితే వచ్చినాం అనమాట. ఇదిగోండి ఆ బండిది చూసారా, ఇంట్రా 30 టైరు బాగా షేక్ వస్తుంది. వెనకాల టైర్ మీకు కనపడుతుందో కనపడట్లేదు కానీ బాగా షేక్ వస్తుంది. ఆ టైర్ ఎక్కడో కానీ బెండ్ ఉందో లేదా టైర్కి ఎక్కడైనా బోల్ట్లు ఏమన్నా లూజ్ అయినాయో కానీ చూడొచ్చు. అది చాలా అంటే చాలా షేక్ వస్తుంది బాగా. ఈ రోడ్డు గురించి అయితే ఇంక చెప్పాల్సిన పని లేదు. ఇంక ఎప్పుడు ఇంక ఇంతే, ఇంక ఇలానే ఉంటుంది. ట్రాఫిక్ ట్రాఫిక్ కానీ చూసుకొని మనమే అన్నమాట బండి పరిస్థితి అయితే ఇంక ఇలా ఉంది. సో బయలుదేరదాం లేట్ చేయకుండా. ఇప్పటికే డైరెక్ట్ లోడింగ్ పాయింట్ దగ్గర అయితే కలుసుకుందాం అనమాట. లోడింగ్ ఎలా చేస్తారు ఏంది అవి మొత్తం అక్కడ చూసేద్దాం.
అరే కింద కదరా, అదేంటి అది కూడా తీయాలిగా. నాకు కడి చేసుకో.
సో ఇదనమాట వీడియో అయితే.
అరే అది పాన పొందే కదా లేపు.
నేను చెప్తున్నా
ఇంకా ఎందుకులే చదువుతున్నాడు
చెప్పని రాసుకోండి. ఎవరు చూసేది?
చదువుతున్నాడులే అంటున్నా.
ఎట్రా అరే రా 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 రాలేరు నాయన.
దొలుపుతాడు ఆగ.
వాడు పైకి ఎక్కాడు.
అబ్బో నీ సొమ్ము కాదు, మొగ్గు మొగ్గు చెప్తాను.
52 తొక్కురా తొక్కురా.
పట్టు కట్ట పైకి ఎక్కు, పైకి ఎక్కు.
ఏంది ఇంకో మెట్లు అయిపోయింది.
ఏంద్రి ఈ ధర నేను తెత్తు కట్టారు?
అదే అంటుంది.
అదే మీరు అర్ధ కూడా చేస్తున్నాడు
అందకుండా చేస్తే మేము నిలువునే ఎత్తాం.
ఆ నాయగాడు.
56
పట్టు కట్టెక్కో. మా నాన్నగాడు అయితే ఉంది బలరాం గాడు కింద. వాడు ఆకాశానికి పోమను
రెండు కనపడాలిగా.
పోతాం.
ఎలా ఏడొస్తే అప్పుడు బలరా కలిసేది.
53
పట్టు కట్టెక్కురా. వాడు నాన్నగాడు పైన కింద బలరాం గాడు.
బుజ్జి పడగొట్టలేరుగా,
పట్టు.
బుజ్జి పడగొట్టలేరుగా, బుజ్జి పడగొట్టలేరుగా.
ఆ రాజకీయంతో మనకు అవసరమా?
మరి అదే పని
55.
చెప్పే పని స్కూల్కి వచ్చింది.
వాడు.
నువ్వు ఎమ్మెల్యే తిరిగిపో, నువ్వు ఎమ్మెల్యే పో,
ఓ నీ దండం పెడతావు ఇలా కూర్చోపో.
అది కాదుగా.
మాకెందుకు రాజకీయంతో? మన పనికి ఏందా మనం ఏందా?
ఊళ్ళో రోజు
వస్తున్నాము. ఊళ్ళో ఉండే దగ్గర పోయేదే కాలకన్నా మాదు చదువు కాలకన్నా మాదు నిన్ను నేర్చుకునే
ఏడున్నారా ఏంది? నువ్వు ఎక్కుసుకుని పో.
ఇదిగోరా ఏంది లేపేది?
కాట ఎక్కాలి నువ్వు మరి.
కాట ఎక్కుతారు పత్తి ఎత్తుకునే ఒకటి
పైన లాక్కాలంటే చేతులు పడిపోతావు.
కాట ఎక్కాలంటే ఇదిగో.
ఇదనమాట బండి లోడ్ అయితే ఇంకా ఇది పరిస్థితి. బయలుదేరి వెళ్ళిపోవడం డైరెక్ట్ ఎక్కడికి అనేది పావు గంట ఆగి చెప్తా ఉన్నాడు. మరి బయలుదేరి వెళ్తే తెలంగాణ సైడే కాబట్టి ఏదైనా ఇంకా ఇచ్చా ఇచ్చా. ఇక్కడ నుంచి డైరెక్ట్ కరీంనగర్ మనకి 350 కిలోమీటర్లు వస్తుంది. ఇంకా నాన్ స్టాప్ ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవడమే. అది ఆయిల్ కొట్టించేసేసుకొని రెండింటికల్లా బండి అక్కడ పెడితే చాలు, వాళ్ళు ఎమ్మటే అన్లోడ్ చేసుకుంటారు. 7ంటికి వదిలినారనమాట. అది ఇప్పుడైతే బండి సర్వీసింగ్ చేయించిన కాడ నుంచి పికప్ అయితే మాత్రం బాగుంది. ఇలా ఉంటే బండి మనమైనా వెళ్ళొచ్చు. ప్రస్తుతానికైతే మనం తిప్పర్తికి 19 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇంకా ఇప్పుడే మిరియాలు కూడా దాటేసాం. సో మనకైతే పార్టీ రెండింటికల్లా బండి పెట్టమన్నాడు. అటు ఇటుగా 1:30కి టైమింగ్ చూపిస్తుంది. ఒక అరగంట ఆపుకున్నా అంతే, 2:15 2:30 కల్లా వెళ్ళిపోవచ్చు. అన్లోడ్ అయితే వెంటనే మరి ఇంక అక్కడే పెట్టేసుకొని పనుకుంటే మార్నింగ్ చూడటమే. ప్రజెంట్ అయితే ఇంక అక్కడ నుంచి అయితే లోడింగ్ అయితే ఏం లేదు, ఒక్కళ్ళు అది మరి. ఇప్పుడైతే మనకి తిప్పర్తి నుంచి డైరెక్ట్ ఇంకా ఇటు నకిరేకల్ వెళ్ళే రోడ్డు వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి నకిరేకల్ వెళ్ళి నకిరేకల్ నుంచి జనగాం, జనగాం నుంచి హుస్నాబాద్ నుంచి వెళ్ళొచ్చు, సిద్దిపేట నుంచి వెళ్ళొచ్చు. సిద్దిపేట నుంచి వెళ్తే మాత్రం రోడ్డు చాలా బాగుంది. పార్టీ ఏమో మరి హుస్నాబాద్ నుంచి రమ్మంటున్నాడు. చూద్దాం అక్కడికి వెళ్ళిన దాన్ని బట్టి ఏదో ఒకటి చేద్దాం అటో ఇటో అనేది. సో ప్రజెంట్ అయితే మాత్రం బండ్లు అయితే మాత్రం ఏమీ రావట్లా. సింగిల్ రోడ్డు ఎలా ఉందంటే అలా ఉంది చూడండి. ఎవరంటే ఎవరు ఒక్కళ్ళు కూడా ఒక్క బండి కూడా కాని రావట్లేదు అనమాట. చూద్దాం అన్న. ఇంకా ఇక్కడ నుంచి కరెక్ట్గా 190 ఉంది, అంతే 190 కిలోమీటర్స్ ఉంది ఇంకా ఇక్కడ నుంచి. ఏది హుస్నాబాద్ నుంచి వెళ్తే నార్మల్గా సిద్దిపేట వెళ్ళి జనగాం నుంచి డైరెక్ట్ సిద్దిపేట రోడ్డు ఎక్కేసామంటే సిద్దిపేట నుంచి అయితేనే ఒక 30 కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది అనమాట అటు ఇటు. కానీ అక్కడికి ఇక్కడికి 10 నిమిషాలే తేడా చూపిస్తుంది, అంత మించి ఏం లేదనమాట. రోడ్లు అయితే మాత్రం మరీ దారుణంగా ఉన్నాయి, చూడొచ్చు. అది ఎక్కడ గుంతుంది అనేది కూడా అర్థం కావట్లేదు. ఒకసారికి అక్కడ బ్రేక్ ఆగాలన్నా ఆగదు, అది పరిస్థితి అయితే. అలాగే చిన్నగా వెళ్దాం, ఏం చేస్తాం.
ప్రజెంట్ అయితే జనగాం దగ్గరకు వచ్చినాం అనమాట. ఇది ఊర్లోకి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి రింగ్ రోడ్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళాలి. మనకైతే పార్టీ అటే రమ్మన్నాడు. నేను సిద్దిపేట నుంచి వెళ్దామని అనుకున్నా. ప్రజెంట్ అయితే ఇటేరా ఇటేరా అంటున్నాడు. నాదేమైంది, అటే పోతా చిన్నంగా చూసుకొని. ఏమైంది అంటే అటుకి ఇటుకి ఒక 30 to 35 minutes late ఉందన్నమాట తేడా, అందుకనని. రింగ్ రోడ్డు కాడ నుంచి స్ట్రైట్ చెక్ పోస్ట్ అతను ఉన్నాడు. ఇక్కడ నుంచి ఇంకా ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర. అక్కడ నుంచి రైట్ తీసుకోవాలన్నమాట. అది అక్కడ నుంచి సింగిల్ రోడ్ లాగా ఉంటుంది మనకి కొంచెం. ఆ సింగిల్ రోడ్ అంతా చాలా దూరం వెళ్ళాలి. అది వెళ్ళినాక అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్కి తీసుకుంటే ఒక రోడ్డు వచ్చింది అక్కడ నుంచి. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి వెళ్ళినాం మనం, కాకపోతే అప్పుడేం వీడియో అయితే తీయలేదనమాట. అప్పుడు కరీంనగర్ టెంకాయలు లోడ్ వేసుకెళ్ళినా కొబ్బరికాయలు. ఎక్కడి నుంచి అంటే మనకి ఏలూరు దగ్గరలో నుంచి, ఏలూరు చుట్టుపక్కల నుంచి అక్కడికి వేసుకెళ్ళా, అప్పుడు తీసినాను అనమాట అది. అలా పాయింట్ పెట్టడం వాళ్ళు ఇచ్చి వెంటనే అన్లోడ్ చేసుకుంటారంట. మరి పార్టీ అంట చదువుతున్నాడు, నీది రావటం లేడు తమ్ముడు, వెంటనే ఫటాఫట అన్లోడ్ అయిపోద్ది అని. మరి ఏం జరిగిద్దో చూడాలి. వెంబటే అన్లోడ్ అయితే వెంబటే కిరాయి డబ్బులు కూడా ఇస్తా అన్నారు. కిరాయి డబ్బులు కూడా ఇస్తే తీసుకొని ఇంకా మనం రిటర్న్ లేదా అక్కడే ఉండటం చేయాలి. మనకి కిరాయి వచ్చేసి ఖర్చులు ఏమి లేకుండా 12,000 కిరాయి అనమాట. ఖర్చులు ఏమి లేకుండా, ఖర్చులు ఉండేటట్టయితే 13,000 కిరాయి. మనకు వచ్చేసి 350 కిలోమీటర్లు వస్తుంది. 347 కిలోమీటర్స్ వస్తుంది. 350 వేసుకోండి, 350 కిలోమీటర్లకు కాను 12,000 కిరాయి. మనకి ఫాస్టాగ్ వచ్చేసి ఒక సైడ్ వెళ్తే 300, ఒక సైడ్ వెళ్తే 400, ఇంకొక సైడ్ వెళ్ళినా 300. అలా ఏదైనా అంటే నేను మామూలుగా ఇంకా రౌండ్ ఫిగర్ వేసి చదువుతున్నాను అనమాట. ఒక 20 రూపీస్ ఇంకా తక్కువే నేను చెప్పిన వాటికి అన్నిటికీ అలా ఉంటుంది అనమాట.
నా దగ్గర దగ్గర కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా ఇంక ఇక్కడ నుంచి, నాకు కూడా అంత ఐడియా లేదు. రోడ్డు అయితే గుర్తుంది కాబట్టి చెప్పగలుగుతున్నాం. లొకేషన్ పెడతా అన్నాడు, ఇంతవరకు పార్టీ అయితే లొకేషన్ పెట్టలా. మార్కెట్కి అయితే నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళా, ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు వెళ్ళేది కూడా. టీ తాగుదా ఉన్నా ఇందాక నుంచి చూస్తున్నా, ఎక్కడ ఒక కొట్టు కూడా దొరకట్లా టీ తాగుదా ఉన్నా కనీసం. కానీ అందులో హైలైట్ ఏంటంటే ఎవరైనా ఒక్కళ్ళైనా కనపడతారని చూస్తే ఎవరు ఒక్కళ్ళు కూడా కనపడేటట్టు అయితే ఎవరు లేరు అనమాట. ఒక్కరిని వెళ్తా ఉన్నాలా చూసుకోండి, ఎవరు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా దొరకట్లా. ఇక్కడ సిటీలోకి వచ్చాం కాబట్టి ఇప్పుడు కనపడుతున్నారు, కానీ సిటీ ఇప్పుడు దాకా వచ్చిన దాంట్లో అయితే మాత్రం 2 కార్లు 3 కార్లు చూసా, ఒక లారీ చూసా, మొత్తం మీద కూడా ఒక 5 వెహికల్స్ చూసా. 60 కిలోమీటర్లు వచ్చా, ఒకటే రోడ్డు 57 కిలోమీటర్లు వచ్చా. కానీ ఎవరంటే ఒక్కళ్ళు కూడా కనరాలా. కొంచెం నైట్ పూట ఈ రోడ్డుకి మనం నార్మల్గా ఇప్పుడు పచ్చిసరుకు కాబట్టి మనం వస్తున్నాం, కానీ ఇంకోటి అయితే మాత్రం రావటం కంటే ఆపుకోవటమే మంచిది అనమాట. మన మామూలుగా నాకు తెలిసినంత మాత్రం అయితే మాత్రం కొంచెం ఆపుకోవటమే నయం అనమాట. నేను ఇంకా వెళ్తున్నాము మనకి తప్పదు కాబట్టి. రోడ్డు అయితే మారిపోయింది మనకు వచ్చేసి రోడ్డు ఆ రోడ్డు అనమాట. అదిగోండి ఈ రోడ్డు ఇక్కడ నుంచి ఇదిగోండి సింగిల్ రోడ్డు. ఇది మళ్ళీ 2-3 కిలోమీటర్లు ఉంటుంది. ఒక బైక్ అయితే కనపడ్డది అనమాట. చూడొచ్చు అనమాట సింగిల్ రోడ్డు. ఈ సింగిల్ రోడ్డు 3 కిలోమీటర్లు అంతే, ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర. ఈ రోడ్డు వెళ్తే ఈ రోడ్డు నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని లెఫ్ట్ నుంచి మళ్ళీ ఒకసారి మళ్ళీ కొంచెం 2-3 కిలోమీటర్లు వెళ్ళంగానే మళ్ళీ రైట్ తీసుకోవాలి. అక్కడ నుంచి కరెక్ట్గా 6 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇంక అక్కడ నుంచి ఇంకొకటే రోడ్డు. ఏందబ్బా ఇది, జేసీబీనా టాటర్ కోత మిషన్ అర్థం కాలేదు. అదే టాటర్ కోత మిషన్ అంటే అదే మనకి ఇది ఉంటుంది చూసారా, అదే అనమాట.
అదే కోత మిషన్, వడ్లు కోసే కోత మిషన్. మనం మా సైడ్ అందరూ ట్రాక్టర్ కోత మిషన్ అంటారు అనమాట. అంటే రెండు రకాల మిషన్లు ఉంటాయి కదా, చైన్ మిషన్ కోత, చైన్ మిషన్ ట్రాక్టర్ది రెండు రకాలు ఉంటాయి కాబట్టి ట్రాక్టర్ కోత మిషన్ అంటారు. చైన్ మిషన్ అంటే ట్రావెల్ చేయదు కాబట్టి రోడ్డు మీద, లారీలోనే ఉంటుంది కాబట్టి అది ఏదైనా ట్రావెల్ చేసినా అక్కడికి ఇక్కడికి చేలలోకి కాబట్టి మనం వాటి గురించి అయితే అట్లా మాట్లాడతాం అన్నమాట. ఇటుకు బట్టి ఓ ఇక్కడ కూడా సంఘం వాడుతున్నారు, ఇంట్రెస్టింగ్. ఇక్కడ సంఘం నేను చూసినంత ప్రకారం అయితే తెలంగాణ స్టేట్లో సంఘం అనేది అయితే ఎక్కడ చూడలేదు. మరి మనకి ఓన్లీ ఆంధ్రాలోనే ఎక్కువ చూసింది. ఆంధ్రాలో కూడా అది మనం ఎక్కడి నుంచి దగ్గర దగ్గర మనకి ఎక్కడి నుంచి అంటే చిత్తూరు జిల్లా మొత్తం సంఘం దొరకదు, అది వేరే వేరే దొరుకుతాయి. మళ్ళీ అందులో ఇవి ఆవు పాలు ఎక్కువ దొరుకుతాయి. ఆవు పాల మజ్జిగ, ఆవు పాల పెరుగు, ఆవు పాలు అవే ఎక్కువ దొరుకుతాయి. ఎందుకంటే మనం ఇంతకుముందు ఫస్ట్లో లాస్ట్ ఇయర్ ఫస్ట్లో కాదు, మనం జనవరి ఆ మూమెంట్లో, డిసెంబర్ ఆ మూమెంట్లో మనం అటే తిరిగామన్నమాట. అప్పుడు సీజన్ వచ్చేసి శనగ చెక్క వేసుకెళ్ళినప్పుడు అటు సైడ్ అంతా ఆవులే అనమాట ఎక్కువ ఉండేది. అందుకని అక్కడ ఎక్కువ ఆవు పాలు, ఆవు పాల పెరుగు, ఆవు పాల మజ్జిగ అన్నీ అలా ఉంటుంది అనమాట అక్కడికి ఇక్కడికి. అది రోడ్డు అయితే వచ్చేసింది. ఈ రోడ్లోకి వెళ్ళేసి ఎవరు ఒక్కళ్ళు ఒక్క బండి అయినా ఏమన్నా మనలాంటి ఆటో కనపడిద్దేమో చూద్దాం అంటే దొరకట్లా. అది ఒక్క రోడ్డు అన్న ఒక్కటన్నా కనపడితే వెహికల్ చూసి కలిసి వెళ్దాం అన్నా. అయినా మనం కలిసి వెళ్ళడానికి కూడా మనకి లేదు, మనం నాన్ స్టాప్కి వెళ్ళిపోవాలి, ఎవరితో కలవలేము. అది ఇంకండి ఇక్కడ నుంచి లెఫ్ట్ మనకి 5 కిలో ఇక్కడ నుంచి వెళ్తే లెఫ్ట్కి వెళ్తే అక్కడ నుంచి ఇంకా ఒకటే రోడ్డు అని, ఒకటే రోడ్డు కాదు, రోడ్డు మర్చిపోయానా, లేదు లేదు ఇదే రోడ్డు, ఇదేలే, ఇది రోడ్డే, ఈ రోడ్డు.
ఈ రోడ్లో ఏంటంటే ఎక్కడ గుంతలు ఉండేది అనేది అర్థం కాదనమాట మనకి. సడన్ సడన్గా గుంతలు తగులుతూ ఉంటాయి ఈ రోడ్లో. మనం ఆ రోజు టెంకాయల నుంచి మళ్ళీ ఇదే రోడ్లో వచ్చాం. ఏం వేసుకొని మిల్లి మేకర్లు వేసుకొని వచ్చినాం అనమాట. సేమ్ ఎక్కడ గుంతలు ఉంటాయో అర్థం కాదు. కాకపోతే ఈ రోడ్లో కొంచెం టిప్పర్లను లారీలు తిరుగుతాయి తక్కువ. ఈ రోడ్లో మార్నింగ్ అయితే మాత్రం చాలా బాగా తిరగచ్చు. అండి ఏముంది, ఎవరంటే ఎవరు ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా దొరకట్లా, కానరాట్లా. చూద్దాం అన్నాక బండి నేను ఓన్లీ ఇద్దరమే వెళ్తా ఉన్నాం. చూడటానికి కూడా ఎవరు ఒక్కరు కూడా దొరకరు అనమాట. ఇలాంటి రోడ్లు దొంగలున్నా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎవడు రాడు కాబట్టి. అది కానీ అక్కడ ఒక గొంతు ఉందా, అదనమాట పరిస్థితి అయితే ఇది గాయస్. ఈ రోడ్డు అయితే ఇంతకుముందు కన్స్ట్రక్షన్లో లేదు, అంటే రోడ్డు ఏమన్నా అయిందో ఏమో మనకి తెలియదులే, కానీ ఇంతకుముందు వచ్చినప్పుడైతే రోడ్డు ఉంది. ఇప్పుడు ఆ రోడ్డు వచ్చేసి కన్స్ట్రక్షన్లో ఉంది. అది మనం ఆ రోడ్డు మనం వచ్చినప్పుడైతే మాత్రం కన్స్ట్రక్షన్లో లేదు. అంటే నేను వచ్చి కూడా దాదాపు ఓ 2 నెలలు పైన అవుతుంది, 3 నెలలు అవుతుంది అనుకుంటా దగ్గర దగ్గర నేను వచ్చి ఈ రోడ్లోకి. అంతే 2 నెలలు అవుతుంది ఈ రోడ్లోకి వచ్చేసి. మరి అది మనకి అర్థం కాలేదు, చూసుకొని జాగ్రత్తగా వచ్చాముగా. అలా ఏదైనా సింగిల్ రోడ్లో డ్రైవ్ చేసిన వాళ్ళే అసలైన డ్రైవర్లు అనమాట. ఇలా ఎవరు లేని టైంలో జాగ్రత్త తీసుకెళ్ళిన వాడులే. అది దగ్గర దగ్గర అయితే మనం హుస్సేనాబాద్ అయితే ఇంక వచ్చేసాం అనమాట. హుస్సేనాబాద్ దాటితే ఇక్కడ నుంచి 21 కిలోమీటర్ ఒకటే రోడ్డు ఉంటుంది. అక్కడ నుంచి ఇంకా 15 కిలోమీటర్లు ఉంటుంది లోపలికైతే, అదే ఊర్లోకి. ఇంకా మరి అది లొకేషన్ ఎక్కడికనేది అయితే ఇంకా లొకేషన్ అయితే మనం పెట్టుకోలేదు. లొకేషన్ పెట్టాడు పార్టీ అయితే లొకేషన్ పెట్టాడు, కానీ మనం అయితే ఇంకా లొకేషన్ పెట్టుకోలేదన్నమాట. అక్కడ నుంచి అదొక 20, అదొక 15, మొత్తం 15 20 35 కిలోమీటర్లు ఉందన్నమాట. 35 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి లోడింగ్ పాయింట్ అంటే ఎంత ఉంటుంది, మహా అయితే 2-3 కిలోమీటర్లు ఉంటుంది. ఎందుకంటే లోకలే కాబట్టి మనం దగ్గర దగ్గర లోపలికి వెళ్ళిపోతాం, ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఫస్ట్ సిగ్నల్ దగ్గరలోకి. అక్కడికి వెళ్ళిన అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటున్నాం, మనంగా తెలీదు, లొకేషన్ అయితే పెట్టుకోలేదు. అక్కడికి వెళ్ళినా చూద్దాం.
ఈ రోడ్డు కూడా కొంచెం అంతే, అటు ఇటుగా ఒక రకంగా బాగానే ఉంటుంది. అది ఇప్పుడు దానికి వచ్చిన రోడ్డు అయితే మాత్రం ఎన్ని కిలోమీటర్లు వచ్చాము, 25 కిలోమీటర్స్ ఒకటే రోడ్డు ఇటు సైడ్ మనకు వచ్చేసి. ఆ 25 కిలోమీటర్లు, ఈ 20 కిలోమీటర్లు, 40 కిలోమీటర్లు మనకు కొంచెం రోడ్డు సింగిల్ రోడ్లు అనమాట. మనకి అక్కడ నుంచి 350 కిలోమీటర్లు వస్తుంది. 350 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు ఇది పోతే అదొక 15 కాబట్టి అయ్యో 195, సారీ 195, 295 కిలోమీటర్లు మంచి రోడ్డు అనమాట. 350 కిలోమీటర్లు 205 కిలోమీటర్లు బాగుంది, మిగిలింది 45 కిలోమీటర్లు బాగాలేదన్నమాట. ఇప్పుడైతే మనం అంతా అన్లోడ్ చేసాం అనమాట. ఇదిగోండి బండి అయితే ఇలా ఉంది, అన్లోడ్ అయిపోయింది. ట్రక్కులో పట్ట అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి బయలుదేరి అవుటర్ ఎక్కి అవుటర్ దగ్గర ఎక్కడ చోట బైపాస్ రోడ్లో పెట్టి పనుకుంటే పొద్దున్నే ఏదన్నా ఉంటే చూద్దాం అనమాట. ఇంకా సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Ravi riding vlogs.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's only.